రాజకీయ నాయకులకు ఈరోజు అధికారం నాది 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 అంటూ దాహంతో వ్యామోహంతో పడుతున్నటువంటి నాయకులారా, మీ అందరికీ నా యొక్క చేతులెత్తి జోడించి వేడుకుంటున్నాను. ఈరోజు ప్రాణం కాపాడవలసినటువంటి డాక్టర్లకే రక్షణ లేకపోతే నిరుపేదలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు ఈరోజు ఈ ప్రభుత్వం? మీరు మూడు సార్లు పరిపాలన చేశారు బీజేపీ ప్రభుత్వం. ఈరోజు ఒక జూనియర్ డాక్టర్ని అతి దారుణంగా పది మంది రేప్ చేసి చంపేస్తే కనీసం ఇంతవరకు పట్టించుకోలేనటువంటి నాయకులు మీకు సిగ్గుందా అని అడుగుతున్నా నేను. మీరు పరిపాలన చేసే అధికారం ఉందా అని అడుగుతున్నాను నేను. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరునిగా, ఒక భారతీయ అంబేద్కర్ సేన యొక్క నాయకుడిగా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక డాక్టర్కు న్యాయం చేయనటువంటి నాయకులు మీరు గద్దె దిగిపోవాలి. మీకే రోషం ఉంటే మీరే ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేసే నాయకులైతే వారిని ఎన్కౌంటర్ చేయాలి. ఈరోజు ఒక మహిళ, ఆ మహిళ ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే ఆమె న్యాయంకు ఆమెకు ఒక ఒకరికి ఒకరికి స్వస్థపరిచే విధంగా ఉంటే మీరు చేసే పరిపాలన ఇదేనా? ఇది న్యాయమా ఎక్కడైనా? మీరు కలకత్తాలో ఉన్నటువంటి ఆ యొక్క నా ఆ యొక్క ముఖ్యమంత్రి ఎవరు? మమతా బెనర్జీ. మమతా మీరు ఎంత ఒక మహిళ కదా, కనీసం మీకు మహిళ పట్ల మీకు ఒక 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 అవగాహన ఉందా? ఒక సానుభూతి ఉందా మీకు మహిళల పట్ల? ఎంత దుర్మార్గురాలు నువ్వు. నీ పైన వెంటనే నీకు అర్హత లేదు, ఆ ముఖ్యమంత్రి పదవి పదవికి అర్హత లేదు, నువ్వు దిగిపోవాలి. పది రోజులు అవుతుంటే కూడా కనీసం పట్టించుకోలేదంటే మీరు నాయకులా? మీరు ఈరోజు ఈ యొక్క జూనియర్ డాక్టర్లకే కాక డాక్టర్లకు ప్రతి ఒక్కరికి స్త్రీలకు ఒక చట్టం తీసుకురావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టంలో వీరికి తక్కువగా ఉంటే ఆ చట్టాన్ని కూడా మార్చి వారికి ఒక చట్టం తీసుకురావాలి మహిళలకు. వారి కోసం మేము నిరంతరం పోరాట పోరాటం చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. కానీ మౌనితకు న్యాయం జరగాలి. జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తూనే ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కనీసం మీరు పరిపాలన చేస్తున్నటువంటి నాయకులకు సిగ్గు శర్మం ఏమీ లేదు మీకు. మీకు రాజకీయ వ్యామోహం, అధికార వ్యామోహం, మీరు డబ్బు డబ్బు కావాలి, పరపతి కావాలి, కోట్లు కావాలి, అంత మాత్రమే. కానీ మీకు ఎటువంటి వారికి న్యాయం చేయాలి అనే ఆలోచన లేదు. ఈ యొక్క ముఖ్యమంత్రి మూడు సార్లు మీరు ప్రధానమంత్రి అయ్యారు. కనీసం మీరు ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తులు కనీసం ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని సరైనటువంటి పద్ధతిలో పెట్టే యోగ్యత మీకు లేదు ఈ ఈ ప్రధానమంత్రికి. మీకు ఈ ప్రధానమంత్రి పోస్ట్ ఎందుకు అని మేము అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కడుపు కాలి ఒక మహిళలకు అన్యాయం జరిగితే దాన్ని మేము అడుగుతున్నాము. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత ఈ యొక్క ప్రధానమంత్రికి ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మౌనితకు న్యాయం చేయాలి. వెంటనే వారు ఎక్కడున్నా వారిని ఏ గొందిలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా వారిని ఎన్కౌంటర్ చేసేయాలి. పబ్లిక్లో ఎన్కౌంటర్ చంపితేనే వారికి భయం పుడుతుంది. అప్పుడే మహిళలకు న్యాయం జరుగుతుందని కూడా భారతీయ అంబేద్కర్ సేన, వీసీకే పార్టీ మరియు బీఎస్పీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ అందరూ నాయకులు, మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను, జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. మౌనితాకు న్యాయం జరగాలి. మౌనితాకు, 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 జూనియర్ డాక్టర్ మౌనితాకు, జూనియర్ డాక్టర్ మౌనితాకు.